నేను ఒక సందేహం చెప్తున్నాను. సందేశం అంటే జీవితం. జీవితం అంటే ఒకటి, మనం పుట్టిన కానించి కొద్దిగా చదువుకొని కొద్దిగా పెద్ద అయ్యి ఇదివరకు మనకి బాధ్యతలు అనేది తెలియవు. తల్లిదండ్రుల మీద ఎక్కువ ఆధారపడతాం. తల్లిదండ్రులు మన చిన్నప్పటి నుంచి ఇట్లా చేసుకోవాలి, అట్లా చేయాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి. ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా ఒక 10, 18, 19 ఏళ్ళు వచ్చే వరకు చెప్తూనే ఉంటారు. 18 సంవత్సరాల తర్వాత కూడా పెళ్ళి అయ్యే వరకు కూడా మనం ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉండాలి, అలా ఉంటేనే ఆ ప్రవర్తన కానీ ఇంకోటి కానీ చెప్తూ ఉంటారు. కానీ ఆ టైంలో ఆ వయసులో మన తల్లిదండ్రులు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా అటా చెబుతారులే సోదావుడు ఈ వినలేక సస్తున్నాం అని చాలామంది దాన్ని అవాయిడ్ చేస్తారు. కానీ వాళ్ళు కూడా ఒక ఏజ్కి వచ్చి వాళ్ళకి పెళ్ళి అయ్యి బాధలన్నీ పడి పిల్లల్ని కని ఆ పిల్లల్ని పెంచేటప్పుడు వీళ్ళు ఆ పిల్లల్ని చెబుతారు. చూడండి జనరేషన్. అప్పుడు మన తల్లిదండ్రులు చెబితే మనం ఈ సోదాగుడు ఏంటని ఒక విధంగా అవాయిడ్ చేస్తాం. అదే మాటలు మనం మన పిల్లలకి కానీ మన పక్కన పిల్లలకి కానీ మన చుట్టాల పిల్లలకి కానీ చెబుతాం, వాళ్ళే అవాయిడ్ చేస్తారు. అట్లా జనరేషన్ అనేది జీవితం ప్రతి ఒక్కరి దాంట్లో జరిగేది. అప్పుడు అవాయిడ్ చేసిందే మనము మన పిల్లలు చెబుతాం. రేపు ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి మళ్ళీ పెళ్ళి అయ్యి ఆ బాధలు పడుతూ వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ స్నేహితు పిల్లలకి కానీ వాళ్ళ చుట్టాల పిల్లలకి కానీ చెబుతారు, వాళ్ళే అవాయిడ్ చేస్తారు. ఇది జీవితం ప్రతి ఒక్కరిలోనూ నడుస్తూనే ఉంటుంది. ఎందుకు చెబుతున్నానంటే నిజంగా ఒక సైకిల్ చక్రం తిరిగినంతకాలం ఏ మనం అనుకున్న గమ్యాన్ని చేరుతుంది. అది ఎప్పుడైతే ఆ చైన్ సిస్టమ్ ఆ చక్రం యొక్క చైన్ ఎప్పుడైతే తెగిపోద్దో అక్కడ ఆగిపోయి ఆలోచించి మళ్ళీ దాన్ని ఎట్లా ముడేసుకోవాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి అని సందేహిస్తాం. కానీ ఆ ముడి, ఆ సైకిల్ ముడి అక్కడ చైను మనం మళ్ళీ ఏదో ఒక విధంగా అతుకు పెట్టో ఇంకో క్లాంప్ వేసో బిగిస్తాం. కానీ ఏదైనా మనం అతుకు అతుకే ఆ విధంగా రాకుండా ఉండాలని పెద్దలు ఎన్నో జాగ్రత్తలు చెబుతుంటారు ఏ విషయమైనా. కానీ అవాయిడ్ చేస్తారు. నేనైనా ఆ టైంలో అంతే, ఇంకొకరైనా అంతే. అది తెలిసిన రోజు ఎంత బాధపడతామో అది తిరిగి రాని సమయం. ఇది ఎందుకు చెబుతున్నానంటే జీవితం అంటే కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు, బాధలు, ఉంటాయి. అవన్నీ తట్టుకుంటేనే మానవుడి యొక్క జీవితం ముందుకెళ్తుంది. ఎంతోమంది ఫుడ్ లేక, వాటికి లేక ఇబ్బంది పడేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు, కోట్లాది మంది ఉన్నారు. కానీ మనం కూడా ఒకవేళ కొంచెం ఒక స్థానంలో ఉంటే కొంతమందికి సహాయం రూపంలో, ఏదో ఒక రూపంలో పేదలకు సహాయం చేయగలిగితే అది మన జీవితం కొంచెం సార్థకం అవుతుందని నా భావం. చాలా చెప్పాలని కానీ అన్నీ ఒకేసారి చెప్పడం కరెక్ట్ కాదు. నేను ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో బాధలు పడ్డా, ఎన్నో బాధలు పడ్డా. మా అమ్మ నన్ను చాలా ప్రేమగా చూసుకునేది. అసలు మా అమ్మ అంటే అంత ఇష్టం, అంత ఇదిగా ఉండేది. కానీ నేను కొంచెం పర్వాలేదు, ఒక స్టేజీ నిలదొక్కునే టైంకి మా అమ్మ నాకు అందుబాటులో లేదు. అప్పుడు చూసుకునే టయానికి మా అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. చెప్తున్నాను, ఇట్లా జీవితం ఉంటుంది. దయచేసి ఇదేదో చెప్పాడులే అని మీకు ఇష్టమైతే వినండి, లేదంటే అవాయిడ్ చేయండి. Okay, thank you.